హాయ్ అండి, ఇవాళ మనం ఇంట్లోనే క్రిస్పీగా స్పైసీగా perfect tea time snack kaaraboondhi తయారు చేసుకుందామండి. ఇది మనకు వెడ్డింగ్స్లో కానీ బయట షాప్స్లో కానీ ఎలా అయితే ఉంటుందో సేమ్ టేస్ట్ మనం ఇంట్లోనే సూపర్ ఫ్రెష్గా అండ్ క్రంచీగా చేసుకోవచ్చండి. ఈ కారా బూందీ మీకు సైడ్ డిష్గా కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్గా కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్ క్రిస్పీగా ఉంటుంది. స్వీట్ షాప్లో దొరికే టేస్ట్ రావాలంటే ఒకసారి ఈ వీడియో మొత్తం చూడండి, నేను చెప్పినట్లు ట్రై చేయండి. సో వీడియో మొత్తం చూడండి, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ శనగపిండి వేసుకోవాలండి. తర్వాత అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండి వేసుకొని అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. అది బాగా మిక్స్ అయిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ పిండి అనేది ఈ జారుగా ఉండాలండి. అప్పుడే మనకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కలుపు కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ ఖచ్చితంగా వేడిగా ఉండాలి. బాగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలాంటి ఒక చిల్లులు గరిటె తీసుకోవాలండి. అప్పుడే మనకి బూందీ అనేది రౌండ్గా వస్తుంది. లేదు అంటే మన ఇంట్లో చిల్లులు గరిటె ఉంటుంది కదండి, దాన్నైనా యూస్ చేసుకోవచ్చు. ఏమంటే కొద్దిగా టైం పడుతుంది. సో ఇలాంటిదైతే మనకు ఈజీగా త్వరగా అయిపోతాయి. ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు ఒక గరిటె పిండిని తీసుకొని మనం ఆయిల్ కంటే కొద్దిగా హైట్లో ఈ గరిటెను పెట్టి ఇలా వేసుకోవాలండి. దీన్ని ట్యాప్ చేయడం కానీ షేక్ చేయడం కానీ అలా ఏం చేయకుండా వేసి మనకు బూందీ సరిపోయింది అన్నప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. వేసి హై ఫ్లేమ్ మీదే మనం ఫ్రై చేసుకోవాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలండి. అలా మొత్తం ప్రాసెస్ని రిపీట్ చేస్తూ అలా ట్యాప్ చేయకుంటే మనకి రౌండ్గా వస్తాయండి. మనం అలా ట్యాప్ చేయడం వల్ల బూందీకి తోకలాగా వస్తుంది. సో మనకి రౌండ్ బూందీ రావాలంటే ఇలా ట్రై చేయండి. అలా బూందీనంతా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిగా క్యాష్యూని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. తర్వాత ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పు కూడా వేసి ఫ్రై చేసుకుందాం. తర్వాత వెల్లుల్లిని ఇలా కచ్చా పచ్చగా దంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్లేవర్ అండ్ ఈ టేస్ట్ బూందీలో చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు పెట్టుకొని తర్వాత ఇందులో ఒక నాలుగైదు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకుందాం. తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుందాం. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటన్నింటినీ బూందీలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లో ఒక ఒక half tablespoon or one tablespoon కారం మీ రుచికి తగినంత వేసుకోండి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే మనం ఇదివరకే కొద్దిగా సాల్ట్ వేసాం కదా. సో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉప్పు కారం బాగా కలిసేలాగా కలిపి ఆ కారంని మనం బూందీ మీద చల్లి బాగా మిక్స్ చేసుకోవాలండి. మీకు స్పైసీ కావాలంటే కొద్దిగా కారం ఎక్కువ వేసుకోండి, బట్ బూందీ స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలా కారం చల్లుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం హడావిడి లేకుండా బయట షాప్స్లో దొరికే కంటే ఇంట్లోనే మనం ఫ్రెష్గా అండ్ క్రంచీగా కారా బూందీ రెడీ చేసుకోవచ్చండి. మనకి సైడ్ డిష్గా కానీ, ఈవెన్ టిఫిన్లో ఆర్ పెరుగు వడలో కానీ ఎందులోకైనా ఈ కారా బూందీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.